నమస్తే, welcome to Nandyal news 9. ముందుగా హెడ్లైన్స్. నంద్యాల రైల్వే స్టేషన్ లో ఎండకు ఎండుతూ వానకు తడుస్తూ పార్కింగ్ ప్రాంతంలో వాహనాలకు రక్షణ కరువు. Nandyal 9 news focus. నంద్యాలలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహం ఏర్పాటుకు నిర్లక్ష్యం తగదు. మాకు అవకాశం ఇవ్వండి, మేము ఏర్పాటు చేస్తాం. కాంగ్రెస్ పార్టీ నాయకుడు చింతల మోహన్ రావు వెల్లడి. జమియత్ ఉలామా సంస్థ ద్వారా మరెన్నో సేవా కార్యక్రమాలు చేద్దాం, చెయ్యి చెయ్యి కలుపుదాం. సభ్యత్వం నమోదులో స్వచ్ఛందంగా పాల్గొన్న ప్రజానీకం. ఆత్మకూరు ఉర్దూ స్కూల్ దగ్గర రోడ్డు ప్రమాదం. తుఫాను కారు ఢీ, పలువురికి గాయాలు, ఆసుపత్రికి తరలింపు, విచారిస్తున్న పోలీసులు. ఉద్యోగస్తులు విందు చేస్తూ మద్యం సేవిస్తూ అక్రమాలను చర్చించుకుంటూ సందడి. వారి వీడియో సోషల్ మీడియాలో వైరల్. వారిపై చర్యలు తీసుకుంటాం, జిల్లా అధికారులు వెల్లడి. నంద్యాల కాళికాంబ చంద్రశేఖర్ స్వామి దేవాలయంలో హిందూ సంరక్షణ కమిటీ సమావేశం. అరెస్టులను ఖండిస్తున్న హిందూ సంరక్షణ కమిటీ సభ్యులు.
హలో, Nandyal news 9 మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా వాట్సాప్ నెంబర్ 9849700865కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా Nandyal news 9 ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.